హాయ్ అండి, this is Aaru's kitchen. Welcome to my channel. ఈరోజు మనం ఈ సమ్మర్లో దొరికేటటువంటి ఆకు, అదేనండి గంగవేలి ఆకు, దానితో మనం కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఆకు మనకు సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి తప్పకుండా తినే ఆకు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా హెల్తీ కాబట్టి తప్పకుండా మీరు ఇది రెసిపీ ట్రై చేయండి. ముందుగా మనం ఈ గంగవేలి ఆకుని తీసుకోవాలి. శుభ్రంగా మనం కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆకుని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం బౌల్ని తీసుకొని అందులోకి ఆవాలు జీలకర్రని యాడ్ చేయాలి. ఆ తర్వాత మనం కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత వెల్లుల్లిని తీసుకోవాలి. వాటిని చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నా పర్వాలేదు, కచ్చపక్కగా గ్రైండింగ్ చేసుకున్నా పర్వాలేదు. అలా వేసుకొని ఇవి రెండు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత పక్కకి మనము ఒక కప్పు పప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం దీనిలో పసుపుని యాడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి శుభ్రంగా కడిగినటువంటి ఆకుని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఆకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. తాలింపు మొత్తం దీనికి ఆకుకు పట్టేంత వరకు చక్కగా మనం కలిపి ఉంచుకోవాలి. మనం తీసుకున్నటువంటి పూర్తిగా ఆకును ఇందులో వేసేసుకోవాలి. చూసారుగా ఎలా అయిందో. అప్పుడు దీనిపై మనం ఒక మూతని పెట్టేయాలి. అలా మూత పెడితే ఇది ఆకుకూరలు కాబట్టి తక్కువ అవుతుంది. చూసారుగా ఎలా అయ్యిందో మూత పెట్టేస్తే. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే కింది సైడ్ అడుగంటిపోయిందో లేదో చూసుకోవడానికి కలుపుకోవాలి. మనం పక్కగా నా పక్కకు నానబెట్టుకున్నటువంటి పెసరపప్పును తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత చూసారుగా ఎలా కనిపిస్తుందో. ఆ తర్వాత మనం మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోవాలి స్టవ్ పైనే. ఇంకాసేపు ఉడుకుతుంది ఇలాగే. మళ్ళీ కాసేపటి తర్వాత మూత తీసి చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే పప్పు కదా, అడుగంటిపోకుండా చూసుకోవాలి కాబట్టి తప్పకుండా మనం కలుపుకోవాలి. దీనిలోనికి రెండు టమాటా ముక్కలని వేసుకోవాలి. నేను మాత్రం దీనికి రెండు టమాటాలను తీసుకున్నాను. మీకు పుల్లగా తినాలనిపిస్తే ఇంకాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. మినిమం రెండు సరిపోతాయి. హాఫ్ కేజీ ఆకుకి రెండు టమాటాలు సరిపోతాయి. టమాటాలు వేసి చక్కగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కాసేపటి తర్వాత మూత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత మూత తీసి ఉప్పు కారం తగినంత వేసుకోవాలి. ఇవి వేసుకునే ముందు టమాటా ఉడికిన తర్వాతనే వేసుకోవాలి. ముందు వేసుకుంటే టమాటా త్వరగా ఉడకదు కనుక టమాటా ఉడికిన తర్వాతనే ఉప్పు కారం మనం వేసుకోవాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్ ఎలా అయ్యిందో. చక్కగా కలుపుకున్నాక కనిపిస్తుందిగా, ఇలా ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ సమ్మర్లో మాత్రమే దొరికేటటువంటి ఈ ఆకు కాబట్టి ఆరోగ్యానికి ఎంతో బా మంచిది కాబట్టి సమ్మర్లో ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి చెక్క తప్పకుండా ఈ ఆకుని ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Video పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you friends.